సో వర్తమానంలోకి వెళ్ళక ముందు కొన్ని విషయాలు నా సాక్ష్యం చెప్పాలని ఆశపడుతున్నాను. మరి నా పేరు పాస్టర్ గారు చెప్పినట్టుగా Daniel Samarpan Raj, the River of Light Church అన్న సంఘానికి నేను పాస్టర్గా గత పన్నెండు సంవత్సరాల నుంచి మరి మేము దేవుని పిలుపు బట్టి ఆ యొక్క సంఘాన్ని ఆరంభం చేసి నడిపించడం జరుగుతుంది. అయితే మరి దేవుణ్ణి తెలుసుకోకముందు మరి నేను క్రైస్తవ కుటుంబంలోనే పుట్టాను. కానీ మరి చెడు సావాసంలో పడి బహు దారుణమైన అలవాట్లకు బానిసనైపోయిన స్థితిలో ఉండే. సో ఆ విధంగా నా జీవితం కొనసాగుతూ ఉంది యవన ప్రాయంలో. మరి ఆ అలవాట్లను మొదటిగా నేను ఎంజాయ్ చేశాను, తర్వాత అవి నన్ను ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాయి. ఓకే, నాకు వీటి మీద కంట్రోల్ లేదు. ఓకే, సో అలాంటి స్థితిలో సంవత్సరాలు గడిచిపోయాయి. అయితే మరి నేను ప్రతిరోజు రాత్రి నేను అనుకునేవాడిని, రేపటి నుంచి నేను చాలా మంచిగా ఉంటాను, ఇవన్నీ నేను చేయను అనని మరి నేను డిసైడ్ చేసుకునేవాడిని. కానీ రా పొద్దున్న లేవంగానే ఏదైతే చేయొద్దు అనుకున్నానో మొదటిగా పోయి అవే పనులు చేస్తుండే. సో ఆ విధంగా మరి నా జీవితం కొనసాగేది. అయితే మా తమ్ముడు ఇంకా మా మరి ఇంకో స్నేహితుడు మరి ఎప్పుడు నన్ను మరి కూటాలకి పిలిచేవారు, యవనస్తుల కూటాలకి మరి సంఘానికి. ఎప్పుడన్నా వాళ్ళ గురించి పోయేవాడిని, చివరిగా ఆఖరిలో కూర్చొని ముఖం చూపించి వచ్చేసేవాడిని. ఆ విధంగా జరిగేది. అయితే ఒకసారి ఆఫ్రికా నుంచి ఒక పెద్ద దైవజనుడు వస్తున్నాడు, నువ్వు రావాలి తప్పకుండా అంటే వెళ్ళాను. అప్పుడు కూడా కొంచెం లేట్గానే వెళ్ళాను, పోయి చూసి వచ్చేసాను. వాళ్ళు ఏం చేశారంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఆహ్వానించారు, ఈసారి నువ్వు త్వరగా రావాలని నన్ను ఆ వారితో పాటు తీసుకొని వెళ్ళారు. సో అక్కడ వెళ్ళి ఆలయంలో నేను కూర్చొని వర్తమానాన్ని విన్నాను. విన్న తర్వాత అక్కడ నాకు దేవుని ప్రేమ యొక్క ప్రత్యక్షత వచ్చింది. అక్కడ దేవుని ప్రేమను నేను అనుభవించాను. అక్కడ నాకు నాకు ఒక చిన్న పిల్లవాని వల్లే నేను ఏడుస్తూ ఉన్నాను. నేను అడుగుతున్నాను, ప్రభా అయ్యా మరి నేను నా జీవితాన్ని నేను మార్చుకోలేను, నేను చాలా ప్రయత్నాలు చేశాను, నా వల్ల మార్చుకోవడం జరగట్లేదు. కానీ ఈరోజు నువ్వు దేవుడవైతే, నాకు తెలుసు నువ్వు దేవుడవని, నువ్వు నా దేవుడవైతే నా జీవితాన్ని మార్చు, నా అలవాట్లు మార్చని నేను ప్రార్థన చేశాను. సో ఆ రోజు ఆ విధంగా ప్రార్థన చేసి మరి దేవుని సన్నిధిలో నేను నన్ను నేను సమర్పించుకున్నాను. ఆ రోజు తర్వాత ఈ రోజు వరకు ఆ అలవాట్లు ఏవి కూడా నేను మళ్ళీ ముట్టలేదు. Praise the Lord, hallelujah. దేవుడు నా అలవాట్లన్నీ నా ఆలోచనల్ని మార్చివేశాడు. ఆమేన్. అక్కడ దేవుని ప్రేమను ఎప్పుడైతే రుచి చూశానో ఆ రోజు ఆ యొక్క ఆ ప్రేమ ద్వారా నా హృదయంలో మార్పు, నా ఆలోచనలో మార్పు, నా జీవితంలో మార్పు, నా క్రియలన్నీ మారిపోయినట్టుగా మరి మనం చూస్తున్నాం. Praise the Lord, hallelujah. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇక్కడ ఉన్న వారు చాలామంది మీ కుటుంబంలో మీ భర్తనే కావచ్చు, మీ పిల్లలే కావచ్చు, మీ బంధువులే కావచ్చు, దేవుని నమ్ముకొని వారు చాలామంది ఉండొచ్చు. చాలా చెడు అలవాట్లో మీరు చాలా వారి గురించి ప్రార్థన చేస్తుండొచ్చు. ఈరోజు మీరు వారి కోసం ప్రార్థన చేయాల్సింది ఏంటో తెలుసా? వారికి దేవుని దేవుని యొక్క ప్రేమ ప్రత్యక్షత రావాలని ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
అక్కడ దేవుని ప్రేమను చూడంగానే నా హృదయం మారింది. ఏమే దేవుని ప్రేమ ఏం చేస్తుందంటే దేవుని మంచితనం మన హృదయాన్ని మార్చివేస్తుంది. హల్లెలూయా. సో మీరు వారు మారాలి మారాలి అని చేస్తున్నారు కదా, వారు దాంతోపాటు దానికి ప్రత్యేకంగా నీ ప్రేమని వారు తెలుసుకోవాలి అని మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఎంత కఠినాత్ములైనా వారిని దేవుడు మార్చగలుగుతాడు. హల్లెలూయా. నా జీవితాన్ని మార్చాడు, ఎవరైనా మార్చగలుగుతాడు. Amen. Hallelujah. God's love is so powerful. దేవుని ప్రేమ ఎంత శక్తివంతమైందంటే మనుషుల జీవితాల్ని మార్చివేస్తుంది. హల్లెలూయా. ఆమేన్. సో ఈరోజు ఆ దేవుని ప్రేమ ప్రత్యక్షత కొరకు మనం ప్రార్థన చేసినట్టయితే ఖచ్చితంగా మరి మన ప్రియులందరూ కూడా దేవుని ఆలయంలోనికి వస్తారు. ఏ వీడు మారడు, మీ జీవితం మారదు అని మీరు అనుకుంటున్నారేమో. ఓకే, మీ ప్రార్థనలు వృధా కావు. ఆమేన్. మా తల్లి నా కోసం ప్రతిరోజు ప్రార్థన చేసేది, జీవితం మార్చు అని. ఓకే, ఆ దేవుని ప్రేమ తెలుసుకోగానే నా జీవితం మారింది. హల్లెలూయా, హల్లెలూయా కదా. మరి ప్రేమ గురించి అన్నప్పుడు మనందరికీ తెలుసు, యేసే ప్రేమిస్తున్నాను, వాళ్ళకు కూడా తెలుసు. కానీ దేవుని ప్రేమ ప్రత్యక్షత మన జీవితాన్ని మార్చివేస్తుంది. హల్లెలూయా. ఏం గల అనుభవపూర్వక జ్ఞానము మన హృదయాన్ని, మన మనసుని, మన ఆలోచనల్ని మార్చివేస్తుంది. అదేవిధంగా మీ కుటుంబంలో ఉన్న వారందరి జీవితాలు కూడా దేవుడు కడతాడని నేను నమ్ముతున్నాను. Praise God. Amen.